సమాజంలో నిర్బంధాలు పెరిగినప్పుడు ప్రజా ఉద్యమాలు పుట్టుకొస్తాయన్నారు పౌర హక్కుల సంఘం నాయకులు ప్రొఫెసర్ హరగోపాల్. హైదరాబాద్లో పౌర హక్కుల సంఘం 50 వసంతాల సభల పోస్టర్ను హరగోపాల్ ఆవిష్కరించారు. ఈ నెల 9, 10వ తేదీలలో సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో పౌర హక్కుల సభలు జరుగుతాయని తెలిపారు. 1973లో పౌర హక్కుల సంఘం ప్రారంభించిన సమయం కంటే ఇప్పుడు దారుణమైన పరిస్థితులు ఉన్నాయన్నారు ప్రొఫెసర్ హరగోపాల్.
ఈ దేశంలో భిన్న వర్గాల మీద నిర్బంధము చాలా పెరుగుతూ వచ్చింది. నిర్బంధం పెరిగిన కొద్దీ పౌర హక్కుల యొక్క ప్రాధాన్యత, ప్రాముఖ్యత, ప్రయోజకత పెరుగుతూనే ఉంటుంది. దానికి సమాజాన్ని స్పందించే వాళ్ళు ఈ ఉద్యమాలు వచ్చి ప్రజల తరఫున వాళ్ళు మాట్లాడుతుంటారు. పౌర హక్కుల సంఘం చాలా మలుపులు తిరిగింది. కేవలం రాజ్యహింసే కాకుండా మేము భూస్వామ్య దాడుల మీద, దళితుల మీద చేస్తున్న దాడుల మీద, మహిళల మీద జరుగుతున్న నిర్బంధం మీద, ఏ సమాజంలో ఎక్కడ ఘర్షణ వచ్చి ఎక్కడ ఆధిపత్య వర్గాలు బలహీనలని అణిచివేసే ప్రయత్నం చేశారో వాళ్ళ తరఫున మాట్లాడారు. కానీ గత 10 ఏళ్లుగా తెలంగాణ రాష్ట్రం సిద్ధించిన తర్వాత పౌర హక్కుల మీద జరిగిన విధ్వంసము, ఇక్కడ ఊపా చట్టాన్ని ఉపయోగించిన పద్ధతి, ఇక్కడ జరుగుతున్న నిర్బంధము, రాజ్యంలో ఒకే ఒక వ్యక్తి చేత అధికారము, ప్రజల చేత కానీ ప్రజా సంఘాలను కూడా మాట్లాడనివ్వకుండా, సభలు పెట్టనివ్వకుండా తెలంగాణ రాష్ట్రంలో సుందరయ్య విజ్ఞాన కేంద్రానికి లాక్ వేయడం, ప్రజలు ఎప్పుడైనా ఈ నిర్బంధానికి వ్యతిరేకంగా పోరాడవలసిన అవసరం ఉంటుందని, రాజ్యాంగాన్ని, రాజ్యాంగ విలువల్ని, రాజ్యాంగ ప్రమాణాల్ని, చట్టబద్ధ పాలనని కాపాడుకోవాల్సిన బాధ్యత ఇవాళ రాజకీయ వ్యవస్థ కంటే కూడా పౌర సమాజం మీద ఎక్కువ పడిందనేది మనకు స్పష్టంగా తెలుసు.
ఇవాళ భారత సమాజం కొట్టుమిట్టాడుతున్న ఈ సందర్భంలో పౌర హక్కుల సంఘం తమ 50 సంవత్సరాలను పూర్తి చేసుకుంటుంది. ఈ సందర్భంగా పౌర హక్కుల సంఘం ఇస్తున్న నినాదం, ఒక ఆకాంక్ష, మొత్తం భారతదేశం ఫ్యాసిజంలో నెట్టివేయబడతా ఉంది. పాలకులు చట్టాలను, రాజ్యాంగాన్ని పక్కకు పెట్టి ఒక ఫాసిస్టు ధోరణితో కేవలం అణిచివేతను నమ్ముకుని మాత్రమే పరిపాలన చేస్తున్న ఈ సందర్భాన్ని మనం చూస్తున్నాం. కనుక ఫాసిజానికి వ్యతిరేకంగా పోరాటం చేయాలని చెప్పి పౌర హక్కుల సంఘం పిలుపునివ్వబోతా ఉంది.